అన్నదాతల కల్పవల్లి గోదావరి సాంప్రదాయాలకు సాక్ష్యమే గోదావరి పుష్కరాలు. పుష్కరాలు అంటే కేవలం ఒక ఉత్సవం కాదు, అది భారతీయుల స్పిరిచువల్ విశ్వాసాలకు ప్రతీక. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి జరిగే పుష్కరాల ఉత్సవాలు ఒకసారి జరిగితే ఆ నది పవిత్రమవుతుందని, ఆ సమయంలో స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని మన పెద్దలు చెబుతారు. గోదావరి పుష్కరాలు అంటే చాలా ప్రత్యేకం. గంగా, యమున, సరస్వతి సంగమంలో జరిగే కుంభమేళా లాగే దక్షిణ భారతదేశంలో జరిగే గోదావరి పుష్కరాలు విశేషంగా ఉంటాయి. లక్షలాది మంది భక్తులు గోదావరికి చేరి ఘాట్ల దగ్గర స్నానం చేస్తారు. ఏంటి GodavariMahatmyam చూద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ? Thank you. Godavari నదిని దక్షిణ గంగా అని పిలుస్తారని తెలుసుగా. మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరంలో పుట్టి తెలుగు రాష్ట్రాల గుండా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. రైతుల జీవనాధారం, భక్తుల ఆరాధనాధారం గోదావరి. పుష్కరాలు వచ్చినప్పుడు ఈ నది తీర ప్రాంతం మొత్తం ఆధ్యాత్మిక వాతావరణంగా మారిపోతుంది. భక్తి శ్రద్ధలతో నిండిపోతుంది. ఓంకార నాదంతో మనస్సు ఉప్పొంగుతుంది. పుష్కరాల ప్రత్యేకత ఏంటో చూద్దాం. ప్రతి పుష్కరానికి ఒక జాతక రాశి కలపబడి ఉంటుంది. 12 రాశులు, 12 నదులు, 12 పుష్కరాలు. గురుడు ఒక రాశి నుండి మరొక రాశికి మారినప్పుడు ఆ రాశికి సంబంధించిన నదికి పుష్కరాలు వస్తాయి. గంగా నది మేషరాశి, నర్మద నది వృషభ రాశి, సరస్వతి నది మిథున రాశి, యమునా నది కర్కాటక రాశి, గోదావరి సింహరాశి, కృష్ణ కన్యా రాశి, కావేరి తులారాశి, భీమా నది వృశ్చిక రాశి, తుంగభద్ర మకర రాశి, సింధు నది కుంభరాశి. ఈ విధంగా 2027లో గోదావరి పుష్కరాలు జరగనున్నాయి. ఈ పుష్కరాలకు ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేస్తుందో చూద్దాం. గత పుష్కరాల అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంటర్నేషనల్ కన్సల్టెన్సీ అయిన ఈవై ఎర్నెస్ట్ అండ్ యంగ్ తో కలిసి ప్లానింగ్ సిద్ధం చేస్తున్నారు. కుంభమేళాలో చేసినట్లే రద్దీ నియంత్రణ, భక్తుల సౌకర్యాలపై ప్రత్యేక దృష్టి, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలపై శ్రద్ధ తీసుకుంటున్నారు. ప్రధాన ఏర్పాట్లు ఏంటో చూద్దాం. పుష్కర ఘాట్లు. గత పుష్కరాల్లో 202 ఘాట్లు ఏర్పాటు చేశారు. ఈసారి మరికొన్ని ఘాట్లు పెంచబోతున్నారు. వసతి సదుపాయాలు, యాత్రికులకు తాత్కాలిక శిబిరాలు, గెస్ట్ హౌస్లు, హోటళ్లతో టైఅప్ లాంటివి. రవాణా సౌకర్యం, ఆర్టీసీ బస్సులు, స్పెషల్ ట్రైన్స్, అలాగే ప్రైవేట్ వెహికల్స్ కోసం ప్రత్యేక పార్కింగ్. ఆరోగ్య సదుపాయాలు, ఘాట్ల వద్ద అంబులెన్స్లు, temporary hospitals, sanitary monitoring, protection పోలీసులు, రెవెన్యూ, మున్సిపల్ సిబ్బందికి ముందుగానే స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారు.
ప్రమాద నివారణ, నీటిలో భక్తులకు ఇబ్బందులు కలగకుండా ప్రొటెక్షన్ ఫోర్స్, రద్దీ వల్ల కలిగే ప్రమాదాలను ముందుగానే అరికట్టే చర్యలు తీసుకోవడం. నిధుల కేటాయింపు ఎలాగో చూద్దాం. ప్రభుత్వం ఇప్పటికే 904 కోట్ల రూపాయలు కేటాయించింది. ఘాట్ల విస్తరణ, ఆలయాల మరమ్మతులు, శుభ్రత, మౌలిక సదుపాయాల కోసం ప్రత్యేక బడ్జెట్. పుష్కరాలు జరిగే జిల్లాలు ఏవంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ఈ జిల్లాల్లో భక్తుల రాక ఎక్కువగా ఉంటుందని అంచనా. భక్తులకు ఎలాంటి అనుభూతి ఉంటుందంటే పుష్కరాల సమయంలో ప్రతి అడుగు పవిత్రమే. నదీ తీరాన పూజలు, దక్షిణ గంగా స్నానం, యాత్రికులకు భోజనశాలలు, అన్నదానాలు, సాంస్కృతిక కార్యక్రమాలు. ఇది కేవలం ఆధ్యాత్మిక ఉత్సవం మాత్రమే కాదు, ఒక పెద్ద సాంస్కృతిక మహోత్సవం కూడా. మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవడం కూడా. 2027లో జరగబోయే గోదావరి పుష్కరాలు కోట్లాది భక్తులను ఆకర్షించనున్నాయి. ప్రభుత్వం ముందుగానే సరైన దిశగా ఇప్పటి నుంచే ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. భక్తులు జాగ్రత్త వహించి పుణ్యస్నానం చేసి దేవుని కటాక్షం పొందేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. పుష్కరాలు వచ్చి పోతాయి, మళ్ళీ వస్తాయి, కానీ ఆ ఆధ్యాత్మిక అనుభూతి మాత్రం జీవితాంతం నిలిచిపోతుంది. గోదావరి స్నాన పుణ్యోదయ మహామతి అన్నారు పెద్దలెవరు. పుష్కరాల సమయంలో స్నానమాచరిస్తే మనతో ఆవరించి ఉన్న నెగిటివిటీ మొత్తం దూరమై ప్రశాంతత లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఎదురు చూద్దాం, పుణ్యస్నానం ఆచరిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు మాకు సపోర్ట్ చేయండి. మీ అంకిత, RaviReports.